హరే కృష్ణ. సనాతన ధర్మం శ్రవణం కీర్తనం స్మరణం ఛానల్కి స్వాగతం. మొదటి అధ్యాయం థర్టీయత్ శ్లోక రివిజన్లో ఉన్నాము. నచ శక్నోమ్యవస్థాతుం భ్రమతీమ చ మే మనః నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ. సో ఇక్కడ అర్జునుడు చెప్తున్నాడు అనమాట కృష్ణ దగ్గర. సో నేను అసలు నిలబడలేకపోతున్నా, నేను అసలు నన్ను నేనే మర్చిపోతున్నాను, తల తిరుగుతుంది ఓ కృష్ణ, అసలు నాకు అన్ని విపరీతాలే గుర్తుకొస్తున్నాయి అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో నెక్స్ట్, నేను అసలు మా స్వజనంని చంపడం ద్వారా ఏ విధంగా శ్రేయస్సు కలుగుతుందో కాంచలేకపోతున్నాను. అంటే అతను ఒక రాజు అని ధర్మ అధర్మ విషయంలో ఇప్పుడు చిట్ట చివరి స్టేజ్లో ఇంకా ఎన్ని ఎంతమంది చెప్పినా దుర్యోధనుడు వినట్లేదు ఇంకా అని చెప్పి లాస్ట్కి ఈ యుద్ధం వరకు తీసుకొచ్చాడు. సో కనీసం ఐదు ఊర్లైనా ఇమ్మంటే అవి కూడా ఇవ్వను, అసలు యుద్ధం చేయాల్సిందే, యుద్ధం చేయకుండా నేను ఒక సూది గొన మోపినంత భూమి కూడా నేను ఇవ్వను అని కరాఖండిగా దుర్యోధనుడు ఆఖరికి శ్రీకృష్ణ భగవానుడు వెళ్ళి అడిగినా కూడా అదే మాట మీద ఉన్నాడు. అతనికి యుద్ధం చేయాలని బాగా ఇష్టం ఉందన్నమాట దుర్యోధనుడికి. అతని ఉద్దేశంలో ఏంటంటే వీళ్ళకి ఏ ఆధారం లేదు పాండవులకి, ఇంకా వాళ్ళ రాజ్యం మొత్తం నేనే లాగేసుకోవాలి, నా నా నేనే బాగుపడాలి, వీళ్ళందరూ నశించిపోవాలి అన్న దుర్బుద్ధితో దుర్యోధనుడు అలా ఛాలెంజ్ చేశాడనమాట అర్జునుడికి. ఇంకా ఎటు లేని పరిస్థితిలో ఇంకా యుద్ధం చేయడానికి అందరు వచ్చారు. కానీ లాస్ట్ మినిట్లో కూడా అర్జునుడు యుద్ధం వద్దు, ఇంకా ఇంకా నేను చెయ్యను అన్న సందిగ్ధంలో పడిపోయాడు. సో అదే చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ, ఈ యుద్ధంలో స్వజనం చంపడం ద్వారా ఏ విధంగా శ్రేయస్సు కలుగుతుందో నేను కాంచలేకపోతున్నాను. తదనంతరం విజయం కానీ రాజ్యం కానీ సుఖము కానీ నేను కోరను. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ అని చెప్పి చెప్తున్నాడు అనమాట. సో నెక్స్ట్ ఇంకేమంటున్నాడంటే, కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేవ నవా ఏషామర్తే కాంక్షితం న రాజ్యం భోగా సుఖాని చ. సో తను అంటున్నాడు, గోవింద మేము ఎవరి కోసమైతే ఈ రాజ్యము సు రాజ్యమును సుఖమును చివరికి జీవితాన్ని కోరుకుంటున్నామో వాళ్ళే ఇప్పుడు ఈ యుద్ధ రంగంలో నిలబడి నన్ను చంపడానికి రెడీగా ఉన్నారు. అయినా సరే వాళ్ళు చంపితే చంపనివ్వు, నేనెందుకు వాళ్ళని చంపాలి? వా వాళ్ళకి ఈ రాజ్యమే కావాల్సి వస్తే రాజ్యం తీసేసుకొని నేను వెళ్ళి భిక్షం ఎత్తుకొనైనా బ్రతుకుతాను. అసలు నేను వాళ్ళతో ఎందుకు, వాళ్ళని చంపితే నాకు ఎలా ఆనందం వస్తుంది? ధృతరాష్ట్ర పుత్రులు అంటే మా సోదరులే కదా, వాళ్ళకి రాజ్యం కావాలని ఉంది, వాళ్ళు చంపితే చంపని నన్ను, నేను అసలు ఆయుధాన్ని పట్టను, అన్నీ వదిలేశాను, వాళ్ళు కత్తి తీసుకొని నన్ను ఇలా పొడి చేస్తే నేను ఇలా చనిపోతాను, నాకు ఓకే కానీ నాకు చంపాలనిపించట్లేదు వీళ్ళని అని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట. సో ఇంకా ఇలాంటి వాళ్ళని చంపితే మాకు పాపమే వస్తుంది కానీ ఇది మంచి పని కాదేమో అనిపిస్తుంది, నేను యుద్ధం చేయలేను కృష్ణ అని చెప్పి ఏడుస్తున్నాడు అర్జునుడు. సో అయితే శాస్త్రాల ప్రకారము ఒక మన వేద వేదాల ప్రకారము ఒక ఆరు రకాల దుర్మార్గులు ఉన్నారు. అందులో విషం పెట్టేవాడు, విషం పెట్టి చంపాలనుకునేవాడు, ఇంటికి నిప్పు పెట్టి చంపాలనుకునేవాడు, మారణాయుధాలతో దాడి చేసేవాడు, ధనమును కొల్లగొట్టేవాడు, వేరొకరి స్థలమును ఆక్రమించేవాడు, పరస్త్రీని చెరపట్టేవాడు, ఇటువంటి దుర్మార్గులను వెంబడే వధించాలి అని శాస్త్రం చెబుతుంది. కానీ ఇప్పుడున్న నవీన కాలంలో అలా చట్టాన్ని చేతిలోకి తీసుకోకూడదు కాబట్టి వాటికి ఆ ధర్మాన్ని కాపాడవలసిన యంత్రాంగం అనేది సపరేట్ ఉంటుంది మనకి. పోలీసులే కానివ్వండి, ఇంకా వేరే ఈ న్యాయం చెప్పే జ కోర్టులే కానివ్వండి, అలాంటివి. కానీ అతను రాజు, స్వయంగా రాజు కాబట్టి అతను ధర్మ సంస్థాపన చేయాల్సిన బాధ్యత ఉన్న వ్యక్తిగా ఆ ధర్మ సంస్థాపన చేయాల్సింది పోయి నా నాకు బాధ కలుగుతుంది కాబట్టి నేను యుద్ధం చేయను, నేను వెళ్ళి అడుక్కొని తింటాను అన్న స్వభావంలోకి వెళ్ళిపోయాడు అనమాట అర్జునుడు. సో నెక్స్ట్ ఏమంటున్నాడు, నాకు పాపం తగులుతుంది అంటున్నాడు. యద్యపేతేన పశ్యంతి లోభుపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. సో నాకు మా కులం అంతరించిపోతుంది. ఇక్కడ కులము అంటే మనం అనుకుంటున్న ఇప్పటి కాలంలో ఉన్న కులాలు కాదు. అసలు కులం అనే కాన్సెప్ట్ సనాతన ధర్మంలో లేదు. ఇక్కడ కుల కులం అనే పదం ఎందుకు వాడారంటే ఈ కాంటెక్స్ట్లో కులం అంటే ఏంటంటే వాళ్ళ వంశాచారం అన్నమాట. సో వాళ్ళ వంశాచారం ఏంటి, ఏదైతే క్షత్రియ క్వాలిటీస్ ఉండి ధర్మాన్ని పరిరక్షించి సాధుజనులకి ఇబ్బంది కాకుండా పరిపాలన చేయడమే వాళ్ళ కర్తవ్యం. ఓకే, సో ఇప్పుడు ఒక కంపెనీలో సీఈఓ ఎలా ఎలా అయితే అవసరమో అట్లాగే ఒక సొసైటీని కాపాడాలంటే ఒక నాయకుడు అనేవాడు కావాలి. సో ఆ నాయకుడినే మనం క్షత్రియుడు అంటున్నాం ఇక్కడ.
సో అలాంటి రెస్పాన్సిబిలిటీ ఉన్న ఫ్యామిలీలో ఉండి ఇప్పుడు నేను వీళ్ళందరినీ చంపేస్తే వాళ్ళ ఫ్యామిలీలన్నీ రోడ్డున పడతాయి, సో ఆ వంశం నశించిపోతుంది, సో అట్లాగే నేను నా మిత్రులను చంపాలన్న ద్రోహం నాకు వస్తుంది, వాళ్ళు నా మిత్రులు వీళ్ళు నా శత్రువులు అన్న భావనతో మాట్లాడుతున్నాడు అనమాట అర్జునుడు. సో అదే చెప్తున్నాడు, ఓ జనార్దన, లోభము ఆవహించిన హృదయంతో వీరందరూ, లోభము ఆవహించిన అంటే వాళ్ళే రాజ్యం ఏలాలి, వేరే వాళ్ళు ఎవరు రా సుఖంగా ఉండకూడదు అన్న ఆ లోభం వల్ల దుర్యోధనుడు రాజ్యం ఇవ్వనని చెప్పాడు కదా. అలాంటి లోభం ఆవరించిన హృదయంతో వీరందరూ కుల సంహారంలో కానీ బంధువులతో కలహించడంలో కానీ దోషము చూడలేకపోతున్నారు. అంటే మేము రిలేటివ్స్ అయినా మమ్మల్ని చంపకూడదు, మమ్మల్ని బాధించకూడదు అన్న సెన్స్ వాళ్ళకి కొంచెం కూడా లేదు జనార్దన. కానీ వాళ్ళకంటే లేదు అలాంటి, కానీ వాళ్ళకి తెలివి లేదని నేను కూడా తెలివి లేకుండా వాళ్ళతో ఎందుకు యుద్ధం చేయాలి, వాళ్ళని ఎందుకు చంపాలి, అలాంటి చేస్తే నాకు పాపం వస్తుంది కదా అని చెప్పి మాట్లాడుతున్నాడు అనమాట అర్జునుడు. సో ఏంటి, వాళ్ళతో యుద్ధం చేస్తాను, మధ్యలోకి రథాన్ని పోనివ్వు అని గాంభీర్యంగా పలికిన అర్జునుడు ఇప్పుడు వాళ్ళ బంధుమిత్రులను చూసేసరికి ఈ జాలి అనేది వచ్చిందనమాట మధ్యలో. మళ్ళీ చెప్తున్నాడు, నాకు విపరీతాని కేశవ అని చెప్పాడు కదా ఇందాక. ఇందాక విపరీతాలు మాత్రమే నాకు కనపడుతున్నాయి, ఇది ఇక్కడ అన్నాడు కదా థర్టీయత్ శ్లోక. నిమిత్తానిశ్చ పశ్యామి, పశ్యామి అంటే చూడడం, ఇక్కడ చూడడం. విపరీతాని కేశవ అంటే విపరీతాలని చూస్తున్నాను అని చెప్పే చెప్పాడు థర్టీయత్లో. సో ఇక్కడ అదే చెప్తున్నాడు, ఆ విపరీతాలు ఏంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనమాట అర్జునుడు. సో కులక్షయే ప్రణశ్యంతి కులధర్మా సనాతనః ధర్మే నష్టే కులం కృత్స్వా అధర్మో అభిత్యతః. సో కులక్షయం వలన శాశ్వతమైన వంశాచారము నశించిపోతుంది. వంశాచారము అంటున్నాడు ఇక్కడ. సో సో కులము అనే వర్డ్ వంశాన్ని సూచించడానికి వాడుతున్నాడు. ఓకే, సో తరతరాలుగా మేము రాజ్యాన్ని కాపాడుకుంటూ వస్తున్నాము. సనాతనః అంటే ఎప్పటి నుంచో కా వస్తున్నాము. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను వాళ్ళని చంపడం ద్వారా అధర్మ పరులు అవుతారు. ఆ స్త్రీలని వేరే వాళ్ళు చెరబడితే కనుక వాళ్ళకి అవాంఛనీయ సంతానం పుడుతుంది. వాళ్ళు ప్రజల్ని కాపాడే వృత్తిలో మెంటాలిటీతో ఉంటారు, అలాంటి గుణాలు వస్తాయో లేదంటే స్వలాభం కోసము వాళ్ళ ఒక్కరి కడుపు చూసుకోవడానికి ఉంటారో మనకు తెలియదు. సో అదే చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడు. అధర్మాభివివాత్ కృష్ణ ప్రదుష్యంతి కులశ్రియః స్త్రీషు దృష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణ సంకరః.
సో ఇక్కడ వర్ణం అనేది చెప్పబడింది మనకి. వర్ణం అంటే ఇప్పుడు ఒక కంపెనీలో సిఈఓ డిపార్ట్మెంట్, సిఈఓ ఎలా ఉంటాడు, తర్వాత హెచ్ఆర్ డిపార్ట్మెంట్ ఎలా ఉంటుంది, తర్వాత ఫినాన్స్ డిపార్ట్మెంట్, రైట్, తర్వాత రెగ్యులర్గా వర్క్ చేసే ఎంప్లాయీస్, సో అట్లాగే లెర్నింగ్ డిపార్ట్మెంట్. సో మనం వాటిని ఈ నాలుగు డిపార్ట్మెంట్లు ఏదైనా ఒక కంపెనీ రన్ అవ్వడానికి అవసరం. అట్లాగే ఒక సొసైటీ రన్ అవ్వాలి అంటే కూడా ఈ నాలుగు డిపార్ట్మెంట్స్ అనేది అవసరం అన్నమాట. ఒకడు చదువు చెప్పేవాడు, ఇంకొకడు రాజ్యాన్ని పరిపాలించేవాడు నాయకుడు, మూడో వాడు వచ్చేసి ఫినాన్షియల్ మ్యాటర్స్ చూసేవాడు, నాలుగో అతను వచ్చేసి ఓకే నాకు సొసైటీకి కావాల్సిన మిగతా అరేంజ్మెంట్స్, సొసైటీకి కావాల్సిన సౌకర్యాలు సమకూర్చేవాడు. సో ఫస్ట్ కేటగిరీని మనం క్షత్రియ అన్నాము, సి ఈక్వల్ టు సిఈఓ. ఇంకొక అతను ఎవరైతే లెర్నింగ్ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళని బ్రాహ్మణ అన్నాము. అంటే ఎవరైతే నాలెడ్జ్, అసలు మనం ఒక ప్రాణిగా ఎందుకు పుట్టాము, ఏ చెట్టుగానో ఏ బండరాయిగానో ఎందుకు పుట్టలేదు, అందున ప్రాణి కాకుండా ఏ యానిమల్ లాగా కాకుండా మనిషిగా ఎందుకు పుట్టాము, మనిషిగా పుట్టాక అసలు ఏం చేయాలి, పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి, ఇలాంటి నాలెడ్జ్ చెప్ తెలుసుకునేవాడు బ్రాహ్మణుడు. అది అంటే బ్రాహ్మణ కులంలో పుట్టినవాడు అని కాదు, బ్రా ఆ నాలెడ్జ్ తెలుసుకున్న వాళ్ళందరూ బ్రాహ్మణులే అని అర్థం అన్నమాట. అక్కడ వర్ణం అనేది ఉంది కానీ క్యాస్ట్ అనేది లేదు సనాతన ధర్మంలో. సో ఇక్కడ చెప్తున్నాడు అలాంటి వర్ణము వర్ణ సంకర, వర్ణ సంకరం అవుతుంది, అవాంఛనీయ సంతానం పుడుతుంది, వాళ్ళు ధర్మం వైపు నిలబడకపోవచ్చు అని చెప్పి చెప్తున్నాడు అర్జునుడు. సో ఓ కృష్ణ, వంశంలో అధర్మము ప్రబలినప్పుడు కుల స్త్రీలు చెడిపోతారు, ఓ పృష్ణి వంశ సంజాతుడా. సో ఇక్కడ ప్రభుపాదుల వారు ఏం చెప్తున్నాడంటే పృష్ణి వర్ వంశంలో ఇప్పుడు శ్రీకృష్ణ వాళ్ళ ఎవరతను ఇప్పుడు గుర్తు రావట్లేదు, బట్ కృష్ణ మామూలుగా రాక్షస సంహారం చేసినప్పుడు అతని కృష్ణ ఏమి వాళ్ళ రాజ్యాన్ని క్యాప్చర్ చేయలేదు, మళ్ళీ వాళ్ళ వాళ్ళ అబ్బాయిలకే రాజ్యాన్ని అప్పగించేసి వాళ్ళని రాజుగా చేశాడు. సో అలా పృష్ణి వంశాన్ని నువ్వు ఉద్ధరించావు కదా, అలాంటి కృష్ణ నువ్వు నాకు స సజెస్ట్ చెయ్యి, ఇప్పుడు నేను నా వంశాన్ని కూడా నేను నీలాగా వృద్ధి చేయాలి కదా, నేను ఇలా యుద్ధం చేస్తే మరి వృద్ధి చేసిన వాడిని ఎలా అవుతాను, నాశనం చేసిన వాడిని అవుతాను కదా అన్న అర్థంలో అంటున్నాడు ఇక్కడ. ఓ వార్ష్ణేయ అనే పదం వాడాడు అర్జునుడు. ఏంటంటే ఓ పృష్ణి వంశీయుడా అని కృష్ణుణ్ణి సంబోధిస్తూ అడుగుతున్నాడు, కృష్ణని అడుగుతున్నాడు, ఇలా చెడిపోతారు కదా నేను యుద్ధం చేసి వాళ్ళందరినీ చంపేస్తే అని చెప్పి అడుగుతున్నాడు. సో నెక్స్ట్, సంకరో నరకాయైవ కులజ్ఞానాం కులస్య చ పితంతి పితరో హేషాం లుప్తపిండోదకక్రియాః. సో మనం ఇప్పుడు సంవత్సరీకం అని చెప్పి చేస్తుంటాం. ఎందుకు చేస్తాం సంవత్సరీకము అంటే ఇక్కడ దానికి రెఫరెన్స్ భగవద్గీతలో ఉంది. ఏమంటున్నాడు, నేను వీళ్ళని చంపేస్తే వీళ్ళ అవాంఛిత జనాభివృద్ధి నిక్కముగా వంశానికి వంశాచారంను నష్టపరిచిన వారికి నరకమును కలుగజేస్తుంది. సో ఇప్పుడు మా వాళ్ళ యాన్సెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పిండం పెట్టడానికి కూడా ఎవడుండడు. నేను యుద్ధం చేయడం అంటూ స్టార్ట్ చేస్తే అందరూ చనిపోతారు. కృష్ణ నాకు అసలు ఈ యుద్ధమే చేయాలని లేదు, అధర్మం ఉంటే ఉండని అని చెప్పి చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ చూస్తే ఇక్కడ దోషైరేతైకులజ్ఞానాం వర్ణసంకరకారకైః ఉత్స్యాదంతే జాతి ధర్మా కులధర్మాశ్చ శాశ్వతాః. సో వంశాచారం నశింపచేసి ఆ విధంగా అవాంఛిత సంతానమునకు కారణమయ్యే వారి పాపకర్మల వలన అన్ని రకాల కులధర్మాలు జాతి ధర్మాలు నాశనమవుతాయి అని చెప్తున్నాడు అనమాట అర్జునుడు. అట్లాగే ఇక్కడ శాశ్వత అట్లా కులధర్మం పోయిన వాళ్ళు కం నరకంలోకి వెళ్తారని చెప్పి నేను విన్నాను, గురు శిష్య పరంపర ద్వారా విన్నాను అని చెప్తున్నాడు. సో ఇలా మాట్లాడుతూ ఫైనల్గా ఒకటే మాట చెప్తున్నాడు అనమాట అర్జునుడు. ఏంటి, నిరాయుధుడను ప్రతీకారము చేయని వాడను అయిన నన్ను ఆయుధాలు చేపట్టిన ధృతరాష్ట్ర తనయులు యుద్ధరంగంలో వధిస్తే నాకు అది మంచిదే అవుతుంది, కానీ నేను మాత్రం యుద్ధం చెయ్యను అని చెప్పి చెప్తున్నాడు అనమాట ఫైనల్గా. సో అర్జునుడు అలా చెప్తున్నాడని సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్పాడు. ఎందుకంటే అతను సీసీటీవీలో చూసినట్టుగా అక్కడ యుద్ధ రంగంలో ఏం జరుగుతుందో చూసి అన్ని పూసగుచ్చినట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు ధృతరాష్ట్రుడికి ఆ రాజ్యభవనంలో. ఎందుకంటే ధృ సంజయుడు సెక్రటరీ కాబట్టి ధృతరాష్ట్రుడికి. సో సంజయుడు అంటున్నాడు, రణరంగంలో అర్జునుడు ఆ విధంగా పలికి తన ధనుర్బాణాలను పక్కన పడవేసి దుఃఖముచే మనసు ఉద్విగ్నము కాగా రథములో కూర్చుండిపోయాడు అని చెప్పి కంక్లూడ్ చేశాడు. సో ఇక్కడికి శంకరాచార్యులు, శ్రీ సాంప్రదాయంలో ఉన్నటువంటి శంకరాచార్యులు కంప్లీట్ ఆ కృష్ణార్జున సంవాదం ఏదైతుందో వాటన్నింటినీ చాప్టర్స్గా డివైడ్ చేసి ఇంతవరకు ఫస్ట్ చాప్టర్ అని చెప్పి పేరు పెట్టాడనమాట. సో ప్రభుపాదుల వారు ఈ చాప్టర్కి నేమ్ ఏమి ఇచ్చారు, మామూలుగా విషాద యోగం అని ఉంటుంది. మన ఇస్కాన్ ప్రభుపాదుల వారు ఫస్ట్ చాప్టర్కి కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనం అనే చాప్టర్ పేరు పెట్టారనమాట. సో ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు శ్రీకృష్ణార్జున సంవాదే ప్రథమోధ్యాయో నామ కురుక్షేత్ర రణరంగమున సైనిక పరిశీలనం ప్రథమోధ్యాయ సంపూర్ణం. హరే కృష్ణ.